శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ఒక జన్మ కుండలి విశ్లేషణ చేయబోతున్నాము. ఈ హోరోస్కోప్ ఏదైతే ఉందో, లాస్ట్ టైం నేను ఎప్పుడైతే ఫ్రీ హోరోస్కోప్ అనౌన్స్మెంట్ చేయడం జరిగిందో అందులో సెలెక్ట్ చేసిన జాతకం ఈరోజు మనం ఇప్పుడు చూడబోతున్నాము. అని నెక్స్ట్ వీక్ లోపల ఏదైతే హోరోస్కోప్కి సంబంధించిన వీడియో చేస్తామో దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా ఈ వీడియో లోపల చేయడం జరుగుతుంది. సో ప్రాసెస్ ఏం లేదండి ఫ్రీ హోరోస్కోప్ కోసం. విశేషంగా నేను ఏదైతే వీడియో చేస్తానో నేను చేసే ప్రతి వీడియో కింద ఒకటి శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ ఒకటి కమెంట్ చేయమని చెప్తుంటా, ప్రతిసారి చెప్తుంటా, ఇంకా కూడా అదే చెప్తుంటా నేను. ప్రతి వీడియో కింద శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ కమెంట్ చేయండి. అలాగే మన వీడియోని ఎంత షేర్ చేస్తే అంత చేయడానికి మీరు ప్రయత్నించండి. ఓకే, అక్కడ మేము చూసుకొని మీ పేరు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుద్ది. ఇప్పుడు ఈ జాతకుడు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అలాగే కొన్ని ముఖ్యమైన జాతకాలు కొన్ని యోగాలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు మనం చర్చ మొదలు పెడదాం. పేరు చూసినట్లయితే త్రిధ, జాతకంలో పేరు కూడా అదే ఉంది, తన ఐడి కూడా మేబీ అదే ఉండొచ్చు, త్రిధ పేరు ఉంది. ఓకే, ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఈ జాతకుడిది లగ్నం ఏదైతే ఉందో ఇది ధనుసు లగ్నం ఉంది. ధనుసు లగ్నం, ధనుసు లగ్న జాతకులు మామూలుగా ఎలా ఉంటారు? ధనుసు లగ్న జాతకులు మామూలుగా అనుకున్న పని అనుకున్న రకంగా చేయడానికి చాలా ప్రయత్నంగా ఉంటారు, చాలా గంభీరంగా ఉంటారు, ప్రతి విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు, ప్రతి విషయం పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, ప్రతి విషయం పట్ల నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, హై విజన్ వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంటాయి. అందుకే వీళ్ళ జీవితం లోపల ఏదైనా పని అప్పచెప్తే అవి ఎప్పుడు సగంలో వదిలేరు, పూర్తిగా చేసి ముందుకెళ్తుంటారు. అని డ్యువల్ సైన్ ఉండడం వల్ల అనుకున్నది అనుకున్న రకంగానే వీళ్ళు చేస్తారు. అందులో కొన్ని కూడా చేంజెస్ అయినా కూడా వీళ్ళకి ఇష్టం ఉండదు, అందులో కొద్ది కూడా మార్పు జరిగినా వీళ్ళకు ఇష్టం ఉండదు. ఇది ధనుసు లగ్నం గురించి విషయం. ఇప్పుడు చంద్రుడు కూడా అదే ధనుసు స్థానంలోనే లగ్నంలోనే ఉన్నాడు. సో ధనుసు లగ్నం అలాగే ధనుసు రాశి అవుతుంది. ఇక్కడ లగ్నం అలాగే రాశి ఒకటే ఉండడం వల్ల ప్రెజెంట్ ఈయనకి చతుర్థ శని గోచరం అయితే నడుస్తుంది. ప్రెజెంట్ ఈయనకి చతుర్థ శని గోచరం అయితే నడుస్తుంది.
ఇప్పుడు ఈ చతుర్థ శని గోచరం గోచర పరంగా ఎలా మనం దీన్ని అనలైజ్ చేయాలి అది కూడా చెప్తాను, తెలుసుకోండి. లగ్నాధిపతి అలాగే రాశాధిపతి ఈ జాతకానికి ఒక్కడే అవుతాడు, అది దేవగురు బృహస్పతి. లగ్నాధిపతి రాశాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, థర్టీన్ డిగ్రీలో ఉన్నాడు. ఏంటి? పంచమ స్థానంలో ఉన్నాడు, థర్టీన్ డిగ్రీలో ఉన్నాడు. నక్షత్రం కనుక మీరు చూసుకున్నట్లయితే భరణి నక్షత్రంలో ఉన్నాడు. భరణి నక్షత్రం, లగ్నాధిపతి భరణి నక్షత్రంలో ఉండడం అంటే చాలా బెస్ట్. ఇది భరణి నక్షత్రాధిపతి శుక్రుడు అవుతాడు. శుక్రుడు ఈ జాతకంలో ఏ భావాధిపతులు ముందు చూడండి. ఒకటి షష్ఠాధిపతి ఉన్నాడు, రెండోది ఏకాదశాధిపతి ఉన్నాడు. సో మీరు లైఫ్లో కొన్ని గమనించినట్లయితే ఈ జాతకుడు విశేషంగా జీవితం లోపల రెండు ఎప్పుడు అటాచ్మెంట్స్ ఫిక్స్ ఉంటాయి. ఒకటి సిక్స్త్ హౌస్, రెండోది లెవెన్త్ హౌస్. ఇది ఎప్పుడు ఫిక్స్ ఉంటాయి. ఇవి ఈ జాతకుడికి ఎప్పుడు అసలు వదలవు. ఎందుకు వదలవు? లగ్నాధిపతి రాశాధిపతి ఏ నక్షత్రంలో అయితే ఉంటాడో ఆ భావం అంటే ఆ నక్షత్రాధిపతి స్వామి జాతకంలో ఏ భావాలు ఆక్యుపై చేస్తున్నాడో ఆ భావానికి సంబంధించిన సంబంధం జాతకుడికి జీవితాంతం ఉంటూనే ఉంటుంటుంది. ఇది తెలుసుకోండి ఎప్పుడు. అందుకే జాతకుడు జీవితం లోపల ఒకటి చాలా తెలివితేటలు నిరంతరంగా నడుస్తుంటే చాలా జ్ఞానవర్ధకమైన విషయాలు చేస్తుంటాడు. కానీ ఎందుకు వెనకపడతాడు అది చెప్తాను. కానీ దాంతోపాటు కొన్ని విషయాలు ఏంటంటే బద్ధకం కావచ్చు, శుభ్రత సరిగ్గా లేకపోవడం కావచ్చు, డిసిప్లిన్ సరిగ్గా ఉండలేకపోవడం కావచ్చు, కంటిన్యూటీ పని చేయలేకపోవడం కావచ్చు. ఇవి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. ఎందుకంటే లగ్నంలో శనిదేవుడు ఉన్నాడు. లగ్నంలో శనిదేవుడు ఉన్నాడు. ఈ ధనుసు లగ్నం ధనుసు రాశి జాతకుడి స్వభావం ఏంటంటే ఇది ద్విస్వభావ రాశి. ద్విస్వభావ రాశి ఉండడం వల్ల వీళ్ళు ఎప్పుడు ఒకేలా ఉండరు. వీళ్ళు ఎప్పుడు ఒకేలా ఉండరు. నిరంతరంగా వీళ్ళు మారుతూ ఉంటారు, పరిస్థితిని చూసుకొని మారుతూ ఉంటారు. కానీ వీలో ఉన్న గాంభీరత్వం ఏదైతే ఉందో అది ఎప్పుడు మారదు. వీలో ఉన్న గాంభీరత్వం ఏదైతే ఉందో అది ఎక్కువగా అసలు మారదు. ఇది తెలుసుకోండి. అని మూల స్వభావం ఏంటంటే వీళ్ళది ఎప్పుడు మంచి చేయడమే ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎలా అయితే ప్రజలకు నచ్చదో అలా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు కొన్నిసార్లు కుటుంబానికి నచ్చదు. ఇది తెలుసుకోండి. అని ఈ లగ్నాధిపతి కనుక శుక్రుడు నక్షత్రంలో ఉండడం వల్ల, శుక్రుడు ఈ జాతకానికి ఏకాదశాధిపతి షష్ఠాధిపతి ఉండడం వల్ల జాతకుడు ఎక్కువగా సామాజిక సామాజిక పరంగా అయితే ఉండాలి. అంటే ఫ్రెండ్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, సామాజిక పరంగా జాతకుడికి ఎక్కువ సంబంధాలు ఉంటాయి. రెండోది, జాతకుడు ఎప్పుడు అప్పుల్లో ఉంటారు. జాతకుడు ఎప్పుడు అప్పుల్లో ఉంటారు. ఇక్కడ అప్పుల్లోని ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి మీరు. షష్ఠాధిపతి శుక్రుడు ఏదైతే ఉన్నాడో షష్ఠ స్థానంలోనే ఉన్నాడు. షష్ఠాధిపతి షష్ఠ స్థానంలోనే ఉన్నాడు. ఇక్కడ ఒక చిన్న గమనించండి, షష్ఠాధిపతి ఎవరి నక్షత్రంలో ఉన్నాడు? రోహిణి నక్షత్రంలో ఉన్నాడు. రోహిణి నక్షత్రం చంద్రుడిది నక్షత్రం. చంద్రుడు ఈ భావానికి అష్టమాధిపతి అవుతాడు. సో జాతకుడికి లైఫ్ లోపల ఈ అప్పులు కావచ్చు, ఈ సామాజిక పరంగా కావచ్చు, టెన్షన్ ఎప్పుడు నిరంతరంగా నడుస్తూనే ఉంటుంటుంది. అతి ఆలోచించడం, అతి వివేచన చేసుకోవడం, అతి ఏదైనా చేయడం లోపల జాతకుడికి ఇబ్బందులు అవుతాయి.
జాతకుడికి ఇబ్బందులు అవుతాయి. అండ్ ఇంకో విషయం కనుక మీరు గమనించినట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఈయనకి దశ చూసుకున్నట్లయితే పర్వాలేదు, ఓకే ఉంది. కానీ జాతకంలో మీరు ఒక మాట చెప్పాను, ఒక చిన్న మైనస్ పాయింట్ చెప్పడం జరిగింది. రాహుకేతు కాంబినేషన్ చూసుకున్నా కూడా ప్రెజెంట్ ఎక్కడైతే రాహుకేతు ఉన్నారో జాతకంలో కూడా ప్రెజెంట్ అక్కడనే వచ్చారు. అంటే రాహు కుంభరాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో. ప్రస్తుత ఈ సమయకాలం లోపల రాహు కుంభరాశిలో, సింహరాశిలో కేతు గోచరం నడుస్తుంది. దీనివల్ల ఏంటంటే జాతకుడికి డిప్రెషన్, టెన్షన్, యాంగ్జైటీ, కోపం ఇవి మామూలుగా పెరుగుతూ ఉంటుంటాయి. ఇవి మామూలుగా పెరుగుతూ ఉంటుంటాయి. దీనికి తోడుగా దీనికి తోడుగా సెకండ్ హౌస్ ఏదైతే ఉందో, రెండో భావం ఏదైతే ఉందో, ఇక్కడ మీరు గమనించండి, అదృష్ట సహకారం జాతకుడు ఉందా లేదా, జాతకుడికి అదృష్ట సహకారం ఉందా లేదా. ప్రెజెంట్ మీరు చూసుకున్న కూడా కుజుడు కూడా మకర రాశిలోనే ఉన్నాడు. కుజుడు కూడా మకర రాశిలోనే ఉన్నాడు. ఈయన జీవితం లోపల ఎప్పుడు ఏ పని టైంకి అస్సలు జరగదు. ఈయన జీవితం లోపల ఎప్పుడు ఏ పని టైంకి అస్సలు జరగదు. ఎందుకు జరగదు? శాటర్న్ లగ్నంలో ఉన్నాడు. శాటర్న్ లగ్నంలో ఉన్నాడు. నక్షత్రం మూలా నక్షత్రంలో ఉన్నాడు. మూలా నక్షత్ర జాతకుల స్వభావం ఏంటంటే వీళ్ళు సంకల్ప సిద్ధి వీళ్ళ దగ్గర బలంగా ఉంటుంది. సంకల్ప సిద్ధి బలంగా ఉంటుంది అని వీళ్ళు ఎప్పుడైతే ఒక విషయం పట్ల త్యాగ ప్రవృత్తి పెట్టుకొని ఉంటారో అప్పుడు ఆ జీవితం లోపల అనుకున్న పనులు అవుతాయి. త్యాగ ప్రవృత్తి అని పైగా చూసుకున్నట్లయితే శాటర్న్ చంద్రుడికి కేతు అలాగే జూపిటర్ కాంబినేషన్ ట్రైన్లో ఉండడం వల్ల జాతకుడు విశేషంగా ఎవరికైనా సలహా ఇస్తే అవి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ అవుతాయి. రెండోది, జాతకుడికి సిక్స్త్ సెన్స్ ఎప్పుడు యాక్టివ్లో ఉంటుంది. ఎవరికి ఏ ప్రశ్న అడగకుండా వచ్చిన ప్రశ్నకి లోపల అంతర్ముఖంలో వెళ్ళి కనుక ప్రశ్న అడిగినట్లయితే వచ్చే సమాధానం హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఉంటుంది. కానీ ప్రాబ్లం ఎక్కడ తెలుసుకోండి, ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉంటారు, ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉంటారు. ఇదే లగ్నాధిపతి కనుక స్థిర రాశిలో కనుక ఉన్నట్లయితే జాతకుడు చాలా ముందుకెళ్ళేవాడు కమిట్మెంట్ ద్వారా. కానీ చర రాశిలో ఉన్నాడు కదా, ఇక్కడ మారుతూ ఉంటాడు, ఫిక్స్గా ఉండరు, మాట మీద బలం ఉండదు. ఇక్కడ మీరు గమనించండి, రెండో భావం లోపల కుజుడు ఉన్నాడు. రెండో భావం పాపకర్తరి యోగంలో ఉన్నది. ఒక పక్కన రాహు, ఇంకో పక్కన శని పాపకర్తరి యోగంలో ఉన్నది. అందులో భావం లోపల కుజుడు, ఎగ్జాల్టెడ్ పొందిన కుజుడు, పంచమాధిపతి కుజుడు పాపకర్తరి యోగంలో ఉన్నాడు. సో దీని ఇంటెన్స్ ఏం చెప్తున్నాయి, జాతకుడు ఏదైతే చెప్తాడో ఉద్దేశం బాగుంటుంది, కానీ అవతల వ్యక్తి అర్థం చేసుకునే ప్రవృత్తి అంత సరిగ్గా ఉండదు. జాతకుడు నిజంగానే మాట్లాడతాడు, కానీ కొన్నిసార్లు అరిచినట్టు అనిపిస్తుంటుంది. జాతకుడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, కొన్నిసార్లు అవతల వ్యక్తికి చాలా తమాషాగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంటుంది. చెప్పాల్సింది ఇంకో విషయం తెలుసుకొని, నీ దగ్గర డబ్బులు అసలు సేవింగ్ అవ్వవు.
ఈ జాతకుడి దగ్గర డబ్బులు సేవింగ్స్ అస్సలు అవ్వవు. ఇంట్లో ప్రతిసారి గొడవలు అవుతుంటాయి. ఇంట్లో గొడవలు అవుతుంటాయి. దేనివల్ల గొడవలు అవుతుంటాయి? నేను గొప్ప, ఇంత నేను చేశాను, నాకు అయినంత ఏం రావట్లేదు, దీనివల్ల గొడవలు అవుతుంటాయి. ఎందుకు డబ్బులు అసలు సేవింగ్స్ అవ్వవు? ఎందుకు? ద్వాదశాధిపతి కుజుడు సెకండ్ హౌస్లో ఉన్నాడు. నక్షత్రం ఎవరి నక్షత్రంలో ఉన్నాడు? మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నాడు, సూర్యుడు నక్షత్రంలో ఉన్నాడు. ఇక్కడ జాతకంలో సూర్యుడు ఎక్కడ ఉన్నాడు మీరు చూడండి. సూర్యుడు జాతకం లోపల చతుర్థ స్థానంలో ఉన్నాడు. మీకు మాట చెప్పే, ఈగో క్లాషెస్ ఏవైతే నడుస్తుంటాయో ఇక్కడ సూర్యుడిది అహం భావన ఎక్కువ ఉంటుంది, ఇది తెలుసుకోండి. అందుకే జాతకుడి జీవితంలో కూడా డబ్బులు అసలు సేవింగ్ అవ్వవు. మళ్ళీ సేవింగ్ అవ్వాలంటే జాతకుడు చేయాల్సింది ఏంటి? జాతకుడు ప్రత్యేకంగా ఏంటంటే బంగారం కొనాల్సిన అవసరం ఉందా అంటే బంగారం కొనండి, కొనకపోతే మీ వ్యక్తిగత విషయము. కానీ భూమి అయితే తప్పకుండా కొని పెట్టుకోండి. భూమి అయితే తప్పకుండా మీరు కొని పెట్టుకోండి. కుజుడు భూమికారకుడు. కుజుడు భూమికారకుడు. కొన్ని కొన్నిసార్లు కారకత్వం కనుక ఇబ్బంది అయినట్లయితే ఆ కారకత్వం లోపల ప్రెజెంట్ ఏవైతే వస్తువులు ఉంటాయో అవి మన దగ్గర ఉండవు. ఈ జాతకుడు అడిగిన ఒక ప్రశ్న లోపల ఏంటంటే ప్రెజెంట్ వీళ్ళకి ఒక స్థలం ఉంది, ఆ స్థలాన్ని వీళ్ళు సేల్ చేద్దామని అనుకుంటున్నారు. ఒక చోటు ఉంది, ఆ చోటు వీళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. ఎందుకు అవుతుంది ఈ పరిస్థితి అంటే చాలా అప్పుల్లో ఉన్నారు ప్రెజెంట్ వాళ్ళు. ప్రెజెంట్ వాళ్ళు చాలా అప్పుల్లో ఉన్నారు. చాలా అప్పుల్లో ఉండడం వల్ల ఉన్న స్థలం వాళ్ళు సేల్ చేద్దామని అనుకుంటున్నారు. జాతకుడు కనుక చేసే పని కనుక మీరు గమనించినట్లయితే ఈయన సేల్స్ మేనేజర్ చెప్పడం జరిగింది, సేల్స్ మేనేజర్ అని. ఇంకో విషయం కనుక గమనించినట్లయితే ఈ జాతకం లోపల ఒకటి నెగటివ్ పాయింట్ ఏదైనా ఉందా అంటే ఇక్కడ ఈ కుజుడే. ఈ కుజుడిది నాలుగో దృష్టి పంచమ స్థానం పైన అంటే లగ్నాధిపతి పైన ఉండబోతుంది, చతుర్థాధిపతి పైన ఉంది. ఈ కుజుడిది సప్తమ దృష్టి అష్టమ స్థానం మీద ఉంది. ఈ కుజుడిది తొమ్మిది అష్టమ దృష్టి ఏదైతే ఉందో తొమ్మిదవ స్థానం పైన ఉండబోతుంది. ధర్మ త్రికోణంతో కుజుడి సంబంధం ఎప్పుడైనా కలిగినట్లయితే ఆ సమయకాలం లోపల జాతకుడు చాలా తొందరపాటు, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ అంతర్దశ రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఎక్కువ నడుస్తుంటాయి, తొందరపాటులు చాలా అవుతుంటాయి. అతి తొందరపాటు వల్ల ఇబ్బందులు అవుతాయి. ఏంటి? అతి తొందరపాటు వల్ల ఇబ్బందులు అవుతాయి. ఇక్కడ ఒక పాయింట్ చెప్తా, మీరు అర్థం చేసుకోండి. జాతకుడు డిప్రెషన్లో ఎక్కువ ఎందుకు ఉంటాడు? అష్టమాధిపతి చంద్రుడు లగ్నంలో ఉన్నాడు, తృతీయాధిపతి సాటర్న్ లగ్నంలో ఉన్నాడు. దీన్ని ఎవరు కవర్ చేస్తున్నారు? కేతు కవర్ చేస్తున్నాడు. ఒకటి గమనించండి, సాటర్న్ కేతు అంత దూరంగా కవర్ చేయకపోయినా చంద్రుడు అయితే కేతు ఆటోమేటిక్గా కవర్ చేస్తున్నాడు. చంద్రుడిని కేతు ఆటోమేటిక్గా కవర్ చేస్తున్నాడు. అందుకే జాతకుడు జీవితకాలం లోపల అనుకున్న పనులు ఎప్పుడు టైంకి జరగవు. కానీ ఇంట్యూషన్ ఫిక్స్ ఉంటుంది. అవతల వ్యక్తి దగ్గర వెళ్ళిన తర్వాత చూసి చెప్పగలుగుతాడు, అవతల వ్యక్తి రైట్ are రాంగా లేకపోతే డూప్లికేట్ అని చెప్పగలుగుతాడు. అంత కెపాసిటీ ఉంది. కానీ ప్రెజెంట్ గోచరం లోపల టైం సరిగ్గా లేదు. ఎందుకు సరిగ్గా లేదు ఇప్పుడు చెప్తా వినుకోండి. ప్రెజెంట్ కనుక మీరు చూసుకున్నట్లయితే శని మీనరాశిలో గోచరం నడుస్తుంది. ఇక్కడ శని మీనరాశిలో గోచరం నడుస్తుంది. ఇక్కడ మీనరాశి చతుర్థ స్థానంలో ఉన్నది. ఈయనకి బై నేటల్ చార్ట్ లోపల మీనరాశిలో సూర్యుడు అలాగే బుధుడు ఉన్నారు. బుధుడు బుద్ధికారకుడు, సూర్యుడు ఫ్యామిలీ కారకుడు. ఏంటి? బుధుడు బుద్ధి కారకుడు, సూర్యుడు ఫ్యామిలీ కారకుడు. మన జీవితం లోపల చేసే ప్రతి పని వెనకాల ఏదైతే గుర్తింపు గౌరవం వచ్చుద్దో అది సూర్యుడు. ఇక్కడ ఛాయాగ్రహం కాకపోయినా ఇక్కడ శని సంబంధం రావడం వల్ల ప్రెజెంట్ జాతకుడికి ఫ్యామిలీ పట్ల చాలా టెన్షన్ అయితే నడుస్తుంది, చాలా కోపం అయితే ఉంది. ఏదైనా ఒకటి చేద్దామని అనుకుంటున్నాడు, కానీ ఏం చేయాలి అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలి అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు మీరు జాతకుడి దశ ప్రశ్నలు ఇప్పుడు మనం ఏమున్నాయి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ జాతకం లోపల ఇంకొక విషయం కనుక మీరు పరిశీలించినట్లయితే ఇంకొక విషయం కనుక మీరు పరిశీలించినట్లయితే ఇక్కడ రాహు తృతీయ స్థానంలో ఉండడం వల్ల జాతకుడికి ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ చాలా బలంగా ఉంటుంది. జాతకుడికి ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ చాలా బలంగా ఉంటుంది. ఎందుకని తెలుసుకోండి, శనిది మూడో దృష్టి సంబంధం ఇక్కడ రాహు పైన ఉండబోతుంది. శనిది మూడో దృష్టి సంబంధం రాహు పైన ఉండబోతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ రాహు ఇక్కడ యాక్టివ్ లోపల ఉన్నాడు. అందుకే జాతకుడు చేసే పని ఏదైతే ఉన్నాయో థర్డ్ హౌస్కి సంబంధించిన పనులే చేస్తుంటాడు. మీరు గమనించండి, సోషల్ లోపల నెట్వర్క్ సంబంధించిన ఏవైతే పనులు నడుస్తుంటాయో, మనము దాన్ని సేల్స్ మేనేజర్ కావచ్చు, మనం పబ్లిక్ లోపల ఇది చేయడం కావచ్చు, అవన్నీ థర్డ్ హౌస్ నుంచి చూస్తుంటాం. అని ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ కుజుడు అలాగే ఈ సూర్యుడు సంబంధం తృతీయ ఏకాదశంతో ఉన్నది.
తృతీయ ఏకాదశం. సో జాతకుడికి జీవితం లోపల డబ్బు కలిసి రాదు, క్యాష్ ఉండదు, కానీ భూమి పెట్టుకుంటే జాతకుడికి చాలా బాగానే కలిసి వచ్చింది. అని డి నైన్ చూసిన తర్వాత డి నైన్ చార్ట్లో కూడా జాతకుడికి రాహు అలాగే శాటర్న్ కాంబినేషన్ లగ్నంలో ఉన్నది. అందుకే జాతకుడి జీవితకాలం లోపల ఏం చేసినా అన్ని తొందరగా ఫెయిల్ అవుతుంటాయి. అని ఇప్పుడు ఇంకో విషయం కనుక గమనించినట్లయితే జాతకుడికి ప్రెజెంట్ రాహు మహాదశ నడుస్తుంది. రాహు మహాదశ నడుస్తుంది. ఈ రాహు ఈయనకి తృతీయ స్థానంలో ఉన్నాడు, అంటే చతుర్థ స్థానాన్ని ఇగ్నోర్ చేసేది థర్డ్ హౌస్. సో ప్రెజెంట్ ఈయన ఇంటి నుంచి దూరంగా వెళ్ళాలని ప్రయత్నం అయితే నడుస్తుంది. మరి సక్సెస్ అవుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఈయనకి టూ థౌజండ్ నైన్టీన్ లోపల ఒక పెద్ద యాక్సిడెంట్ అయిందంటే ఈయనకి రెండు వేల నైన్టీన్ లోపల ఈయనకి పెద్ద యాక్సిడెంట్ అవ్వడం అయితే జరిగింది. ఆ సమయకాలం లోపల విశేషంగా జరిగింది ఏంటంటే ఈయనకి శు రాహు మహాదశ లోపల శుక్ర అంతర్దశ ఉండే. ఇప్పుడు కూడా శుక్ర అంతర్దశ నడుస్తుంది, కానీ అప్పుడు కూడా విశేషంగా శుక్ర అంతర్దశ లోపల ఈయనకి చూసుకున్నట్లయితే అష్టమాధిపతి నక్షత్రంలో ఉన్న శుక్రుడు విశేషంగా యాక్సిడెంట్ చేయడం జరిగింది. గోచరం చూసుకునేటప్పుడు అది కుజుడు కారకత్వం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు గమనించండి, ఇక్కడ అష్టమ స్థానాన్ని కుజుడు చూస్తున్నాడు, కుజుడు కూడా చూస్తున్నాడు. సో హండ్రెడ్ పర్సెంట్ వేగం ఇక్కడ కనబడుతుంది. అని ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈయనకి రాహు మహాదశలో శుక్ర అంతర్దశ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈయనకి ఫైనాన్స్కి సంబంధించిన చాలా చాలా ఒత్తిళ్ళు అయితే నడుస్తున్నాయి. భయంకరమైన ఒత్తిళ్ళు అయితే ఈయనకి నడుస్తున్నాయి. మరి ఇది సాల్వ్ అవుతుందా అవ్వదా అంటే అయ్యే అవకాశాలు ఉన్నాయి, కానీ ఈయన జీవితం లోపల కొన్ని మార్పులు కూడా చేసుకోవాలి. జాబ్ చేసేది నేను మార్కెటింగ్ ఫీల్డ్ లోపల జాబ్ చేస్తున్నాడు, ప్రైవేట్ జాబ్ ఉంది. ఓకే, ఫ్యూచర్ లోపల డెవలప్ అయ్యే అవకాశం ఉంది, సొంతంగా ఏదైనా క్రియేట్ చేసే అవకాశం ఉందా అంటే ఉన్నది జాతకం లోపల. ఈ జాతకం లోపల సొంతంగా ఏదైనా ఫ్యూచర్ లోపల చేసి చేసే అవకాశాలు ఉన్నాయి. అప్పులు చాలా ఎక్కువనే ప్రశ్న ఉన్నది. అప్పులు ఎక్కువ ఉన్నాయి, మరి ఉంటాయంటే అప్పులు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఈయన జీవితం లోపల ఆఖరి శ్వాస వరకు ఒక అప్పు తీరిన తర్వాత ఇంకో అప్పు ఆటోమేటిక్గా వచ్చింది. కానీ అప్పు దేనికోసం చేశారో దానికోసం మీరు ఈ జాతకుడు ఉపయోగించాలి, లేకపోతే ఇబ్బందులు అవుతాయి. ఈ జాతకం లోపల ఈయన బిజినెస్ చేస్తే ఓకేనా, జాబ్ చేస్తే ఓకేనా అంటే ఈయన ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ చేయాలి, then business చేయాలి. సప్తమాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు, నీచ స్థానంలో ఉన్నాడు, ఫిఫ్టీన్ డిగ్రీలో ఉన్నాడు, ఉత్తర భాద్రపద నక్షత్రం అంటే ఇది శని నక్షత్రంలో ఉన్నాడు, శని లగ్నంలో ఉన్నాడు. ఈయన ఇంట్లో ఫ్యామిలీ బిజినెస్ చేయాలి. ఏంటి బిజినెస్ చేయాలి, కానీ ఫ్యామిలీ బిజినెస్ చేయాలి, ఇది తెలుసుకోండి. అని బిజినెస్ ఫ్యామిలీకి సంబంధించి రిలేటెడ్ అయితే ఉండాలి. అందులో మీరు శని లగ్నంలో ఉండడం వల్ల విశేషంగా సర్వీస్కి సంబంధించిన బిజినెస్ ఉంటే మరీ మంచిది. ఇప్పుడు ఫ్యామిలీ సర్వీస్ ఇన్వాల్వ్ అయిన బిజినెస్ ఏదైనా ఉన్నట్లయితే అర్థం చేసుకోండి, అది ఏ ప్రకారంగా ఉండగలుగుతుంది. అని బిజినెస్ చేస్తే ఓకేనా, జాబ్ చేస్తే ఓకేనా, ఫస్ట్ బిజినెస్ చేయండి, then job చేయండి. ఓకే, అని జాబ్ చేసినా బిజినెస్ చేసినా నష్టమేం జరగద్దు, కానీ రెండు అయితే హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు చేయాల్సింది. రెండు ఇండికేషన్స్ అయితే కనపడుతున్నాయి. జూపిటర్ జీవుడు కారకుడు కాబట్టి లగ్నాధిపతి కూడా అవ్వడం వల్ల ట్రైన్ లోపల చూసుకున్నట్లయితే ఇక్కడ ఈయనకి శని అలాగే కేతు సంబంధం ఉండడం వల్ల సొంతంగా ఏదైనా ప్రొఫెషన్ చేసినా కూడా బెస్ట్ అవుతుంది. ఈయన ఒక జ్యోతిషుడు కావచ్చు, ఈయన కౌన్సిలింగ్ కావచ్చు, అలాంటి ఫీల్డ్ లోపల వెళ్ళినా కూడా బాగుంటుంది.
ఇంకో విషయం కనుక ప్రశ్న చూసుకున్నట్లయితే ఈయన మెయిన్ ప్రాబ్లం ఏదైతే ఉందో ఈయన అప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. అప్పులు ఎక్కువ ఉండడం స్వాభావికం సార్, ఎందుకంటే ఇప్పుడు సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ కూడా సిక్స్ సిక్స్త్ హౌస్లో ఉన్న లార్డ్ పైన కూడా నడుస్తుంది. సో అప్పులు ప్రెజెంట్ మీకు కామన్ నడుస్తున్నాయి. దీని నుంచి బయటపడడానికి ఒకటే ఒకే పరిహారం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు త్రయంబకేశ్వర్ లేకపోతే గోకర్ణకి వెళ్ళి నారాయణ నాగబలి త్రిపిండి రాహుకేతు పూజ తప్పకుండా మీరు చేసుకోవాల్సిందే. మీకు రాహు మహాదశ నడుస్తుంది. మీ ఫ్యామిలీ కండిషన్ నాకు తెలియదు, కానీ మీ జాతక పరంగా చూసిన తర్వాత ఏంటంటే పితృదోష సంకేతాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకో విషయం కనుక గమనించినట్లయితే ఈ జాతకం లోపల మీరు వైఫ్ ద్వారా ఏదైనా గ్రోత్ ఉందా అంటే ఏంటి, వైఫ్ ద్వారా ఈ జాతకుడికి ఏదైనా గ్రోత్ ఉందా అంటే ఉంది. వైఫ్ ద్వారా ఈ జాతకుడికి గ్రోత్ హండ్రెడ్ పర్సెంట్ కనపడుతుంది. అని ఇంకొక చిన్న పాయింట్ చెప్తా, ఇది మీరు అడిగారో నాకు తెలియదు, కానీ ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే ఈయనకి లైఫ్ స్పాన్ ఏదైతే ప్రశ్న ఉందో దాని గురించి డిస్కస్ మనం చేయము, కానీ ఒక ప్రశ్నకి సమాధానం చెప్తాను నేను మీకు. ఈ జాతకం లోపల గ్రహాలు మీకు కొన్ని చూసినట్లయితే మంచి స్థితిలో కనపడతాయి. కుజుడు ఉచ్చ రాశి లోపల, ఇక్కడ కనుక గమనించినట్లయితే రాహు స్వరాశి లోపల కుంభరాశిలో మంచిగానే ఉన్నాడు. మర్క్యూరీ నీచ స్థానం వదిలేయండి. ఇక్కడ కేతు కూడా మంచి స్థానంలో ధర్మ త్రికోణ స్థానంలో ఉన్నాడు కాబట్టి మంచిగా, గురువు కూడా ధర్మ త్రికోణ స్థానంలో కూడా మంచిగా, చంద్రుడితో గురు సంబంధం ఉంది కాబట్టి మంచిగా. జాతకుడికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ప్రాబ్లం టైం లోపల జాతకుడు దేవుడిని ఎక్కువ నమ్మి ఉండాలి. దేవుడిని ధర్మాన్ని ఎక్కువ నమ్మి ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఆ టైం లోపల కొన్ని సాల్వ్ అవుతాయి. కానీ మూల సిద్ధాంతం ఏంటంటే జాతకుడు ఏదైనా పట్టుకొని ఉంటే అది ఈ జాతకుడి దగ్గర అస్సలు ఉండదు, వదిలేసి వెళ్ళిపోతుంది. ఈయన ఎప్పుడైతే వదిలేస్తాడో అప్పుడు ఈయన దగ్గర వచ్చేది ఉంటుంది. మూల సిద్ధాంతం అది ఉంది. అని పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దుర్గా అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి, కాలభైరవ ఆరాధన ఎక్కువ చేయడానికి ప్రయత్నించండి. శుక్రుడిది అంతర్దశ ఉండడం వల్ల విశేషంగా మీరు డయాబెటిక్ రాబోయే రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్వం ఉన్నట్లయితే అది పెరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అని దాంతోపాటు ఆర్థిక వ్యవహారం లోపల మీకు ఎంత కావాలి అంత అప్పు చేయండి. అప్పుల మీరేం లాస్ అవ్వరు, అప్పుల మీరేం ఇది అవ్వరు. కానీ అప్పు ఎవరికైనా ఇచ్చే దానిలో మీరు మధ్యలో ఉంటే ప్రాబ్లంలో వస్తారు. అప్పు ఎవరికైనా ఇచ్చేదానిలో మీరు మధ్యలో వెళ్తే ప్రాబ్లంలో వస్తారు. ఓకే, జాతకం అయితే ఓకే ఓవరాల్ నార్మల్గా ఉంది, దానికి ఇది నేను ఇది చెప్పాను. ఎందుకంటే ధనుసు లగ్నం ధనుసు రాశి అవ్వడం వల్ల చాలా బెస్ట్. జాతకం దగ్గర చాలా పొటెన్షియల్ ఉంది. కానీ గోచరం లోపల గ్రహస్థితి సరిగా లేకపోవడం వల్ల, గోచరం సరిగా లేకపోవడం వల్ల జాతకుడికి ఇబ్బంది నడుస్తుంది. Two thousand twenty seven Saturn ఎప్పుడైతే ఇక్కడ మేషరాశికి వస్తాడో జీవుడి పైన, అప్పుడు జాతకుడి జీవితం లోపల చాలా పెద్ద పరివర్తనలు అయితే అప్పుడు జరుగుతాయి. అంతవరకు కొద్దిగా ఇబ్బందులు అయితే నాకు ఇప్పుడు కనపడుతున్నాయి. ప్రతిరోజు ఒక మాట చెప్తే అర్థం చేసుకోండి. ఈ జాతకుడు నిరంతరంగా ప్రతిరోజు మన వీడియోల కింద శ్రీ విష్ణు రూపాయ నమస్కారం రాస్తుంటాడు. అలాగే మీరు కూడా రాయండి. మీరు కూడా ఏదో ఒక రోజు ఇలా నేను బోర్డు బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఇప్పుడు ఏదైతే పేరు ఉందో నెక్స్ట్ వీడియో కోసం అనౌన్స్మెంట్ చేసేది రమ్య మాచర్ల ఒక ఐడి ఉంది, అమ్మ అమ్మ నాకు తెలీదు, రమ్య మాచర్ల ఒక ఐడి ఉంది. ఆ ఐడి పైన వాళ్ళు కమెంట్ చేస్తుంటారు. నెక్స్ట్ ఏదైతే నెక్స్ట్ వీక్ లోపల హోరోస్కోప్ ఏదైతే మనం చేస్తామో ఆ అమ్మాయిది కావచ్చు, ఆ ఐడి ద్వారా అయితే ఉండబోతుంది. వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మన కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ అలాగే మీ ప్రశ్నలు ఇవ్వడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.